తెలుగువారి పండగల్లో అతి ముఖ్యమైన పండగ, మూడు రోజుల పాటు జరుపుకునే పండుగ భోగి, సంక్రాంతి, కనుమ. అయితే ఈ మూడు రోజుల పాటు ఫ్యామిలీతో కలిసి సరదాగా గడుపుతూ పిండి వంటలు, భోగి మంటలు వేసుకుంటూ సరదాగా గడుపుతూ ఉంటారు తెలుగు ప్రేక్షకులు. ఉంటాయి ఎక్కడ ఉన్నా కానీ ఈ పండగకి మాత్రం కంపల్సరిగా తమ ఇళ్ళకు వెళ్ళి తమ ఫ్యామిలీతో కలిసి టైం స్పెండ్ చేస్తూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా షూటింగ్స్ బ్రేక్ తీసుకొని తమ ఫ్యామిలీస్తో కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటూ ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ ఇంటి ముందు రంగవల్లులతో ఎంతో అందంగా తీర్చిదిద్దుకొని ఆ ఫొటోస్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అభిమానులకు విశేషాన్ని తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే నటి నయనతార, తమిళ డైరెక్టర్ విఘ్నేష్ శివన్ తన ఇద్దరు కొడుకులు ఉయిర్ ఉలగంతో పొంగల్ని సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే సేమ్ కలర్ అవుట్ఫిట్లో ఫ్యామిలీ అంతా ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు నయనతార, విఘ్నేష్ శివన్లు. అలాగే తన ఇద్దరు కొడుకులు ఉయిర్ ఉలగంలు కూడా. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని చూడగానే అభిమానులంతా ఎంతో బ్యూటిఫుల్ ఫ్యామిలీ అంటూ కమెంట్స్ కూడా పెడుతున్నారు నయనతారకి. నయనతార ఈ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ అభిమానులకు బ్యూటిఫుల్ విషెస్ని తెలియజేశారు. తన ఫ్యామిలీతో పాటు అందరి ఫ్యామిలీలు హ్యాపీగా ఉండాలంటూ కోరుకున్నారు. అయితే బిగ్ బాస్ పూజా చంద్రన్ కూడా ఆమె పొంగల్ సెలబ్రేట్ చేసుకున్న బ్యూటిఫుల్ ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అలాగే బిగ్ బాస్ ప్రేరణ ఖమ్మం కూడా తన సోషల్ మీడియా వేదికగా ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ అభిమానులకు విశేషాన్ని తెలియజేసింది. నటి రోహిణి, అలాగే వితికా షేరు కూడా తన సొంత ఊరు భీమవరం వెళ్ళి సంక్రాంతిని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే బుల్లితెర నటులైన శ్రీవాణి, నవీన్ ఆయట వీరిద్దరు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. అయితే వీరంతా ఫ్యామిలీస్తో కలిసి ఎంతో బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సంక్రాంతిని గత రెండు రోజుల నుంచి. అలాగే మరి కొంతమంది సెలబ్రిటీస్ సందడి చేసి సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.